పేద ప్రజలకు గుడిసెలు వేయించి తన ఇంటి పేరునే గుడిసెల వెంకటస్వామిగా పేరు ప్రఖ్యాతలు గాంచిన మహనీయుడు, మాజీ ఎంపీ, మాజీ కేంద్ర మంత్రి స్వర్గీయ వెంకటస్వామి సేవలు మరవలేనివన్నారు సుల్తానాబాద్ కాంగ్రెస్ పార్టీ నాయకులు. కాకా వర్ధంతిని నిర్వహించారు. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ పట్టణంలోని పూసాల రోడ్ చౌరస్తా వద్ద ఉన్న కాకా మాజీ ఎంపీ వెంకటస్వామి విగ్రహం వద్ద తొమ్మిదవ వర్ధంతి వేడుకలు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించారు. వెంకటస్వామి విగ్రహానికి పూలమాల వేసి ఘన నివాళి అర్పించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ మాజీ ఎంపీగా, మాజీ కేంద్ర మంత్రిగా పెద్దపల్లి నియోజకవర్గానికి అనేక సేవా కార్యక్రమాలు నిర్వహించిన కాకా సేవలు మరవలేనివని, ఆయన బాటలో ప్రతి ఒక్కరూ నడవాలని, పేద ప్రజల మన్ననలు పొందిన ఏకైక వ్యక్తి వెంకటస్వామి అని, ఆయన ఆశయ సాధనకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని పిలుపునిస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కాకా అభిమానులు తదితరులు ఉన్నారు.
పెట్టినటువంటి కాకా వెంకటస్వామి గారి యొక్క వర్ధంతి తొమ్మిదవ వర్ధంతిని ఘనంగా మరి పెద్ద ఎత్తున మేము జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి యావత్ కాంగ్రెస్ పార్టీ పేరు పేరున పాల్గొన్న కార్యకర్తలందరికీ కూడా మరి వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈనాడు భారతదేశంలో జాతీయ కాంగ్రెస్ పార్టీకి సిడబ్ల్యూసి మెంబర్ అంటే work కాంగ్రెస్ పార్టీ వర్కింగ్ కమిటీ మెంబర్గా పెద్దపల్లి నియోజకవర్గం నుంచి ప్రాతినిధ్యం వహించినటువంటి గొప్ప నాయకుడు వెంకటస్వామి గారు. అదేవిధంగా మరి కేంద్ర జౌళి శాఖ, కార్మిక శాఖ మంత్రిగా అనేక సంక్షేమ కార్యక్రమాలు చేపట్టినటువంటి వ్యక్తి వెంకటస్వామి కాక గారు. ఈనాడు భారతదేశంలో కార్మికులకు న్యాయబద్ధమైనటువంటి ఈపీఎఫ్ కానీ చట్టబద్ధత కానీ కల్పించిండ్రు అంటే వెంకటస్వామి గారి ఆధ్వర్యంలోనే జరిగింది. ఈనాడు సింగరేణి కానీ, బసంత్ నగర్ కానీ, ఎన్టీపీసీ కానీ, రైల్వే గూడ్స్ కానీ అనేక కార్మిక లోకానికి ఒక ఆరాధ దైవంగా నిలిచినటువంటి వెంకటస్వామి గారు ఈనాడు మన మధ్య లేకపోవడం చాలా బాధాకరం. ఎన్నడూ కూడా నిరంతరం వారి ఆలోచన, వారి యొక్క మేధాశక్తి ఎప్పుడు కూడా బడుగు బలహీన వర్గాల యొక్క సంక్షేమం గురించి, బలహీన వర్గాల యొక్క వారికి ఏ విధంగా అయితే మనము దగ్గరైతామని సహాయం చేయగలుగుతాం అనేటువంటి ఉద్దేశంతో అనేక సంక్షేమ కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. అందులో భాగంగానే ఆనాడు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది తొంభైలో మరి సుల్తానాబాద్లో జౌళి శాఖ మంత్రిగా ఉండి సుల్తానాబాద్లో చేనేత కార్మికుల కొరకు ఇక్కడ సహకార సంఘ భవనాన్ని, చేనేత కార్మికుల భవనం గాంధీనగర్లో నిర్మించిన ఆ ఫౌండేషన్ చేసినటువంటి దాత వెంకటస్వామి గారు. దాన్ని ఇనాగ్రేషన్ కూడా మళ్ళీ జౌళి శాఖ మంత్రిగా వారి చేతిలో చేస్తారు. అటువంటి గొప్ప నాయకుడు, వారి ఆశయాలను ఖచ్చితంగా కాంగ్రెస్ యావత్ అందరు కార్యకర్తలు కొనసాగించాలని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ వారికి ఘనంగా కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరం కూడా మరి ఘన నివాళులు అర్పించడం జరిగింది.
మంత్రివర్యులైనటువంటి స్వర్గీయ శ్రీ వెంకటస్వామి గారి యొక్క వర్ధంతి కార్యక్రమం సుల్తానాబాద్ మండల హెడ్ క్వార్టర్లో ఎంతో వైభవంగా చేయడం జరిగింది. నిజానికి చూస్తే వెంకటస్వామి గారు కేంద్రంలో అదేవిధంగా రాష్ట్రంలో ఎంతో ప్రఖ్యాతిగాంచిన వ్యక్తి. బడుగు బలహీన వర్గాలకి, అట్టడుగులో ఉన్నటువంటి బీద ప్రజానీకానికి ఎంతో సేవ చేసేటువంటి గొప్ప వ్యక్తి, మహనీయుడు. వారి యొక్క తనయుడు వివేక్ వెంకటస్వామి గారు, అదేవిధంగా వినోద్ వెంకటస్వామి గారు కూడా మొన్న ఈ మధ్య జరిగినటువంటి అసెంబ్లీ నియోజకవర్గ ఎలక్షన్లో వారు ఎమ్మెల్యేగా చెన్నూరు నియోజకవర్గం, అదేవిధంగా చెన్నూరు నియోజకవర్గం అదేవిధంగా బెల్లంపల్లి నియోజకవర్గంలో గెలిచినటువంటి వ్యక్తులు. వాస్తవానికి చూస్తే వెంకటస్వామి గారు బడుగు బలహీన వర్గాలకి ఇళ్ల నిర్మాణం కానీ, రోడ్ల నిర్మాణం కానీ, రైల్వేల కానీ ప్రతి ఒక్కటి కూడా అభివృద్ధి కార్యక్రమంలో పాలు పంచుకున్నటువంటి గొప్ప మహనీయుడు. వారికి ఈరోజు సుల్తానాబాద్ బ్లాక్ కాంగ్రెస్ పార్టీ తరఫున వారికి నివాళులు అర్పించడం జరిగింది. జై కాంగ్రెస్, జై.
పట్టణంలో వెంకటస్వామి కాకారి గారికి కాంగ్రెస్ పార్టీ పక్షాన బ్లాక్ కాంగ్రెస్ కానీ, మండల కాంగ్రెస్ కానీ, పట్టణ కాంగ్రెస్ కానీ అందరి పక్షాన ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా. ఏదైతే ఆ రోజు కాకారు మన పెద్దపల్లి నియోజకవర్గాన్ని పార్లమెంటు నియోజకవర్గంలో ఉన్నటువంటి ఏడు నియోజకవర్గాలను అభివృద్ధి పథంలో నడిపించి ఒక చేతి మీద కాంగ్రెస్ పార్టీని నడిపించినటువంటి వ్యక్తి మన కాకారు. ఆ రోజు ఏదైతే తెలంగాణ కొరకు ఆరు నిమిషాలు కష్టపడి తెలంగాణ దేవాలి, తెలంగాణ వస్తే మన తెలంగాణలో ఉన్నటువంటి గ్రామాలన్నీ బాగుపడతాయి, తెలంగాణలో ఉన్నటువంటి నియోజకవర్గాలన్నీ బాగుపడతాయి అని చెప్పి తెలంగాణ తెచ్చడం కొరకు కంకణం కట్టుకున్నటువంటి వ్యక్తి కాక వెంకటస్వామి గారు.
వారు వేసినటువంటి పునాదే ఈరోజు తెలంగాణ రావడం జరిగింది. వారికి ప్రత్యేకంగా మా మండల పార్టీ పక్షాన నివాళులు అర్పిస్తూ, ఇంకా ముఖ్యంగా ఏదైతే మా తమ్ముడు చెప్పినట్టు కోల్బెల్ట్ ఉందో, ఎన్టీపీసీ ఉందో, ఎఫ్సిఐ ఉందో, ఇవి ఉన్నటువంటి ఇండస్ట్రీస్ అన్ని, ఏది మన సిమెంట్ ఫ్యాక్టరీ ఉందో, ఇవన్నిటికీ పెద్దపల్లి నియోజకవర్గ వర్గంలో పేద ప్రజానీకం ఉన్నది. బడుగు బలహీన వర్గాలు, మైనార్టీలు, ఎస్సీ ఎస్టీలు అందరూ బాగుపడాలంటే ఈ ఇండస్ట్రీస్ అనేది తీసుకొచ్చి వీళ్ళందరినీ కాపాడేటువంటి బాధ్యత నాది అని చెప్పి ఆ రోజు ఇండస్ట్రీలు అన్నీ ఇక్కడ గోదావరిఖనిలో కానీ, రామగుండంలో కానీ, బసంత్ నగర్లో కానీ అంతటా కూడా పెట్టినటువంటి వ్యక్తి కాగారు. ఈరోజు వారి ఆశయంతో ఈ పేద ప్రజానీకం అంతా పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గంలో ఇవాళ ఈ ఇట్లా ఉన్నామంటే కాకారి ఆశీర్వాదంతో ఉన్నామని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఇప్పుడు ఉన్నటువంటి రేపు రాబోయేటువంటి రోజులలో ఏదైతే కాకారి కుమారులు ఇద్దరు వివేక్ వెంకటస్వామి కానీ, వివేక్ వినోద్ కానీ, వెంకటస్వామి వినోద్ గారు కానీ ఇప్పుడు ఎమ్మెల్యేగా గెలిచి మన పార్లమెంట్ నియోజకవర్గంలో వారు కూడా మా నాన్న పాటలో నడుస్తాం, మా నాన్న ఎట్లయితే పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో నడిపించిండో మేము కూడా నడిపిస్తామని చెప్పి వారు కూడా కంకణం కట్టుకొని మళ్ళీ ఈసారి ఎమ్మెల్యేగా గెలవడం జరిగింది. వారు కూడా ఈ కాకా ఎట్లయితే చేసిండ్రో అట్లే చేస్తారని చెప్పి మా కాంగ్రెస్ పార్టీ పక్షాన కూడా మేమందరం కోరుకుంటా ఉన్నాం కోరుకుంటా ఉన్నాం రేపు అట్లే చేయాలని చెప్పి. రేపు రాబోయే రోజులలో మళ్ళీ పార్లమెంట్ ఎలక్షన్లు ఇంకొక రెండు నెలలు అయితే జరగబోతా ఉన్నాయి. ఆ జరగబోయేటువంటి ఎలక్షన్లో కూడా కాంగ్రెస్ పార్టీ కానీ, కాకారి ఆశయాన్ని నిలబెట్టేటువంటి వ్యక్తి కానీ ఈ యొక్క నియోజకవర్గంలో మళ్ళీ పోటీ చేయాలని చెప్పి మేమందరం కూడా కోరుకుంటా ఉన్నాం. వారికి ఆ భగవంతుడు ఆయురారోగ్యంగా వారికి శాంతి కల్పించాలి, వారి కుటుంబాన్ని అందరినీ కూడా ఆరో ఆయురారోగ్యంగా ఉంచాలని చెప్పి ఆ భగవంతుని ప్రార్థిస్తూ ముగిస్తా ఉన్నాం. జై హింద్, జై కాంగ్రెస్.
వివేక్ సారీ వివేక్ గారి తండ్రి అయినటువంటి వెంకటస్వామి గారి యొక్క తొమ్మిదవ వర్ధంతి కార్యక్రమాన్ని సుల్తానాబాద్ మండల కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించుకోవడం జరిగింది. ఏదైతే వెంకటస్వామి గారు బడుగు బలహీన దళిత వర్గాల యొక్క అభ్యున్నతి కోసం నిరంతరం పాటుపడినటువంటి వ్యక్తి. ఏదైతే తను కేంద్ర మంత్రిగా, కార్మిక శాఖ మంత్రిగా ఉన్నప్పుడే సింగరేణిలో పెన్షన్ విధానాన్ని తీసుకొచ్చినటువంటి మహా గొప్ప నేత. తన అడుగుజాడల్లోనే ఈరోజు గెలిచినటువంటి చెన్నూరు నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహించినటువంటి వివేక్ గారు ఈరోజు గెలిచిన వారం రోజులకే ఇక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి యువకులకు కావచ్చు, అందరికీ కూడా సింగరేణి కార్మికులుగా గుర్తించాలి, ఇక్కడ ఉన్నటువంటి యువకులకే ఉద్యోగాలు రావాలని చెప్పేసి వారి తండ్రి బాటలను వారి తనయులు కూడా వివేక్ గారు కూడా పయనించడం, వారి యొక్క కా పేద ప్రజల యొక్క అభ్యున్నతి కోసం, ఆశయ సాధన కోసం పనిచేయడం సో సంతోషకరమని తెలియజేస్తూ ఈ సమావేశానికి, ఈ వర్ధంతి కార్యక్రమానికి హాజరైనటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, నాయకులకు అందరికీ కూడా మండల పార్టీ పక్షాన ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తాం.
రాజకీయ ప్రవృద్ధులైనటువంటి వెంకటస్వామి గారు మన మధ్యలో లేకపోవడం బాధాకరం. వారి తొమ్మిదవ వర్ధంతిని ఈరోజు పట్టణ మరియు మండల బ్లాక్ కాంగ్రెస్ ఆధ్వర్యంలో సుల్తానాబాద్ మున్సిపాలిటీలో నిర్వహించుకోవడం జరిగింది. వారు పేదల పక్షపాతి. వారు బడ బడుగు బలహీన వర్గాల కోసం అనేక సంక్షేమ కార్యక్రమాలను కేంద్రంలో ప్రవేశపెట్టారు. వారు కార్మికుల కోసం అనేకమైన అనేకమైన సంక్షేమాలను తీసుకొచ్చారు. వారు గడ్డం వెంకటస్వామి అయినప్పటికీ కూడా గుడిసెల వెంకటస్వామి అనే పేరు వేరు. వారు అనేక మందికి హైదరాబాద్లో కావచ్చు, ఇంకా అక్కడ ఇక్కడ చాలా మందికి గుడిసెలేయించి నివాసాలు కల్పించినటువంటి మహనీయుడు. వారి వారిని స్మరించుకుంటూ ఈరోజు వర్ధంతి జరుపుకోవడం మా కాంగ్రెస్ శ్రేణులు అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాం.
వర్ధంతి సందర్భంగా ఈరోజు సుల్తానాబాద్లోని ప్లీజ్ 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 సుల్తానాబాద్ మున్సిపల్ పరిధిలోని వెంకటస్వామి గారి విగ్రహం వద్ద పూలమాలలు వేసి వర్ధంతి జరుపుకోవడం జరిగింది. నిజంగా వెంకటస్వామి గారు అంటే మా చిన్న వయసులో వెంకటస్వామి గారు వస్తారంటే వెంకటస్వామి గారు వస్తారంటే వెంకటస్వామి గారు రాజకీయ ప్రవృద్ధులు, రాజకీయ శిశువులను ఎంతో మందిని పెద్దపల్లి పార్లమెంటు పరిధిలో కానీ నియోజకవర్గంలో పరిధిలో కానీ ఎంతోమంది శిష్యులను తయారు చేసి నిస్వార్థంగా సేవ చేసి ఏడు కాన్స్టిట్యున్సీలు ఏడు నియోజకవర్గాలకు ఎంతో సేవ చేసి వారు పేరు ప్రతిష్టలు వాళ్ళ పేరు పేరు ప్రతిష్టల వల్లనే ఇవాళ వాళ్ళ కొడుకులు కూడా ఎమ్మెల్యేలుగా ఎదిగి ఎంతో మందికి సేవ చేయడం జరుగుతుంది. అలాంటి నిస్వార్థ పరులకు ఇవాళ మేము వర్ధంతి జరుపుకోవడం మాకు ఎంతో సంతోషంగా ఉంది. అందరికీ ధన్యవాదాలు.
కేంద్ర మంత్రులు కీర్తిశేషులు వెంకటస్వామి గారి వర్ధంతి సందర్భంలో సుల్తానాబాద్ ప్రజలు చాలా కార్యకర్తలు ఉత్సాహంగా జయంతి జరగ జరపడం జరిగింది జరిగింది. వారి జ్ఞాపకం వర్ధంతి వర్ధంతి జరిగింది. వారి జ్ఞాపకం జ్ఞాపకం చేసుకుంటూ వారు చేసిన సేవలు పొగుడుకుంటూ వారి మంచి ఆ వాళ్ళ కొడుకులు చాలా వాళ్ళ ఆశయాలతోని పనిచేయాలని చెప్పేసి సూచనలు ఇచ్చిర్రు. వారు కూడా వాళ్ళ వాళ్ళ మనుమడు కూడా ప్రత్యక్షంగా రాజకీయంలో రావాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
గారి తొమ్మిదవ వర్ధంతి ఇవాళ సుల్తానాబాద్ మండల కేంద్రంలో జరుపుకునడం చాలా ఉత్సాహంగా అందరూ పాల్గొని, వాస్తవంగా ప్రకాశ్రావు గారు, అన్నయ్య గౌడ్ గారు వారి యొక్క సేవలు, వెంకటస్వామి వారి సేవలు చాలా, ఎందుకంటే మాకు చాలా ఆప్తుడు, దగ్గర బాగా సన్నిహితంగా ఉండే. అదేవిధంగా వారికి ఎంత ఎంత చెప్పినా కానీ తక్కువ, ఏ పని చెప్పినా కానీ వారు చేసి పెట్టిండ్రు. అట్లా వాళ్ళ పిల్లలు కూడా ఇప్పుడు ఇద్దరు కూడా ఎమ్మెల్యేలు గెలిచిండ్రు. వారికి కూడా మా సహాయ సహకారాలు ఉంటాయి. వారి తొమ్మిదో వాళ్ళంతా ఎందుకనంటే చెప్పిందే చెప్పకుండా వ్యవహారం, ఎందుకంటే వారి మార్కండేయ కాలనీ, ఇక్కడ సుల్తానాబాద్లో మార్కండేయ కాలనీ అని మన ఇక్కడ సుల్తానాబాద్లో ఎన్నో కార్యక్రమాలు వాని ఆయన చేతుల మీదకి వెళ్ళి, ఆయన రోడ్సే కానీ ప్రతిదీ ఆయనే కనుసన్నలు. వాస్తవంగా తపన ఆయనకేంది, వీళ్ళందరూ కేసీఆర్ వీళ్ళందరూ కూడా ఆయన ఇంటికి వచ్చి మన తెలంగాణ కోసం వాళ్ళు ప్రాధేయపడి తెలంగాణ తపన ఉండే ఆయన కాళేశ్వరం ప్రాజెక్టే కానీ ఇవన్నీ కూడా ఆయన ఆధ్వర్యం లోపల అప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డితో కొట్లాడి ఆయన అన్ని కూడా సా- సాధించుకొని ఇవాళ మనకు తెలంగాణ తీసుకొచ్చినట్టు తీసుకొచ్చిన వ్యక్తి మన వెంకటస్వామి గారి వర్ధంతి సందర్భంగా వారికి ప్రత్యేక ధన్యవాదాలు.